హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు vlog అనమాట. Vlog వచ్చేసి మేము మార్చ్ థర్డ్న గుర్తుకెళ్తున్నాము. ఆ రోజు మా నాన్నగారు చనిపోయిన రోజు. సో మేము ఇంటి దేవుని దగ్గర గుడి దగ్గర అన్నదానం చేస్తున్నాము. దానికి సంబంధించిన ఒక vlog అయితే తీసాము. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఎలా ఉంది vlog అనేది కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ మార్నింగ్ నైన్ థర్టీకి అంతా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలు వెనక బ్యాక్ సీట్లో కూర్చున్నారు. వాళ్ళని హాయ్ చెప్పమంటున్నా, హాయ్ చెప్తున్నారు. ఇక మార్నింగ్ నైన్ థర్టీకే కాబట్టి ఫుల్గా ఎండ వచ్చేసింది. మాకు ముఖాల మీద ఎండ పడుతుంది. అందరినీ హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. ఇంకా మేము కూడా నైన్ థర్టీకి అంతా బయలుదేరేసి రిటర్న్ జర్నీ అయితే లేదు, అక్కడే ఉండాలి. ఇక్కడ వచ్చేసి నేను మాట్లాడుతున్నాను, కానీ అక్కడ సాంగ్ వస్తుందన్న ఉద్దేశంతో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో చూడండి vlog ఎలా ఉందనేది చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇవన్నీ ఒక మెమొరీ లాగా ఉంటాయన్నమాట, ఎవరికైనా అంతే. సో నేను కూడా ఒక మెమొరీ లాగా తీసాను, గుర్తుండిపోతుందని. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి. కొత్త కొత్త వీడియోలు పెట్టడానికి నాకు కొంచెం హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
అలాగే
పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా వెంటనే వీడియో అప్డేట్స్ అనేవి మీ వరకు అందుతాయి. ఇక ఇక్కడ నుంచి వచ్చేసి మేము గుత్తికి వెళ్ళాము, మా ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ఒక టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ ఫేమస్ టెంపుల్ సుంకలమ్మవ్వ టెంపుల్ని. సో అక్కడికి వెళ్తున్నాము మేము, పిల్లలు, మా అన్న పిల్లలు, అలాగే మా పిన్ని కోడలు కూడా వచ్చింది మౌనిక అని. సో మేమంతా బయలుదేరుతున్నాము. ఇక్కడే చాలా ఫేమస్ టెంపుల్ అది వచ్చేసి మీకు చూపిస్తాను.
రండి.
వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే పాటలు వస్తున్నాయి, కార్లో పాటలు పెట్టేశారు, మళ్ళా ఇది పడుతుంది, కాపీరైట్ పడుతుంది. అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది. ఎలా ఉందో అలా పెట్టేద్దాం అనుకున్నాను, బట్ సాంగ్స్ ఒకటే ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయి.
కార్లో మేము ఎంతమంది పడతామో అక్కడ వరకు ఎక్కేసి వెళ్తున్నాం అనమాట. మొత్తం మా పిల్లలిద్దరు, మా అన్న పిల్లలిద్దరు, ఫోర్ మెంబర్స్, మేము పెద్దవాళ్ళు ముగ్గురు, మొత్తం సెవెన్ మెంబర్స్ వెళ్తున్నాము. దగ్గరకు వచ్చేసింది టెంపుల్ అనమాట. చాలా ఫేమస్ అండి. మా అమ్మ బాగా నమ్ముతుంది, అలాగే మేము కూడా నమ్ముతాము. వచ్చినప్పుడల్లా గుడికి వెళ్ళాలి అనుకుంటాము, ఒక్కొక్కసారి మిస్ అవుతుంది, ఒక్కొక్కసారి కుదురుతుంది అనమాట. సో కుదిరినప్పుడల్లా గుడికి వెళ్తూ ఉంటాము.
ఈడొచ్చేసి మా అన్న కొడుకు చిన్నోడు, చాలా అల్లరి అన్నమాట. సుమిత్త చాలా అంటే చాలా ఇష్టం నాకు సుమిత్. కొంచెం గట్టిగా అరిస్తే భయపడతాడు. ఓకే అండి, మీరు చూస్తూ ఉండండి, నేను అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. వచ్చేసిందండి ఇదన్నమాట టెంపుల్, సుంకులమ్మ టెంపుల్ అని. చాలా చాలా అంటే చాలా మంది ఉన్నారు దానికి. సో నేను క్లియర్గా తీయలేదు, సో మీకు అట్లా చూపించాను. ఇంకా ఇక్కడ మేమంతా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయి మేము అన్నదానం చేయాలనుకున్నాం కదా, అక్కడికి వచ్చేసామన్నమాట. సో రంగస్వామి టెంపుల్ తొండపాటికి గుత్తికి దగ్గరలో ఉంటుంది తొండపాడు రంగస్వామి టెంపుల్. సో అక్కడికి వచ్చేసాము. ఇక్కడ మేము ఏమేమి వంటలు చేసాము ఏంటి అనేది అన్నీ మీరు ప్రాపర్గా చూసేయండి. ఇక్కడ నుంచి అంతా రాగా పెట్టేసాను vlog అంతా. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
తీయాల కృష్ణ, ఆడ పెట్టారులే,
పక్కన బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.
నేను తీస్తాతే. ఏంది ఇటు రారాదా, వాళ్ళు వచ్చినారు పెట్టు. శ్రీనిధి
పెడతావా?
పెడతా పెట్టు పెట్టు.
పెట్టేసి ఇంటికి లేదు మా, ఈడే తినాలమ్మా. ఎవరన్నా కానీ ఈడే తినాలమ్మా.
రా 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 శ్రీనిధి,
కొద్దిగా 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 అమ్మాయ
ఇసురాకు తీసుకో.
రెండు పెట్టమయ్య.
అన్నమా
అన్నమయ్య అమ్మయ్య,
ఈడే తినాల, ఈడే తినకూడదా?
ఇప్పుడే టిఫిన్ తిన్నా అమ్మయ్య, లేకుంటే
అవునా? ఏమమ్మా ఒక అత్త ఇస్రాక్లో పెట్టి అత్త, ఎవరో అమ్మ నడ నడ రాలేదంట దాంట్లో.
అవి రాలేదు, ఖాళీ లేదులేమ్మా.
చిన్నగా సరే, అది పప్పు వేస్తాను.
ఏం పిల్లల పప్పు చాలు.
తీసుకో.
రన్నా రానా.
తిన్నారంట.
ఇస్తారులా కాదు, గ్లాసులు వేసి ఇస్తాలే.
రెండు గలాసులు పాచం వేసి అమ్మయ్య. కవర్లో.
ఎవరితో మాట్లాడుతుందా?
అగా వెనకంలో ఏమేమో
గ్లాస్ లేదు. ఆ గ్లాస్
లేదు బయట.
జగ్గు జగ్గు ఉందేమో తీసుకోపో, లేకపోతే చిత్రాన్నం కావాలని పప్పేస్.
కట్టే కట్టే తీసుకోవాలి.
ఆడుంటాయి కట్టెలు మూలలో.
కట్టెలు ఈడాడ ఉన్నాయి. రాన్నా చిత్రాన్నం పెట్టచ్చు, వద్దంటలేదు.
వద్దానా? పప్పు ఎలా? రసం అలా.
రసం ఉంది చూడను, రసం కూడా ఉంది చూడు.
రసం గ్లాసు.
నాన్న తినము,
నోరే తెలిసింది.
నువ్వు తీ, అందరు నన్ను చూస్తారు. కావాలా? తీసుకోపో తీసుకోపో. ఇంకో గ్లాస్ కావాలా?
నన్ను
అయ్యయ్యో,
కర్రీస్ తీసుకో.
తీసుకున్నాను అక్కడి నుంచి.
రవికి
లింగక్కని తీయండి.
ఎందుకు తీసలేవా?
అమ్మా అన్నీ వస్తాయి మంచిలా.
ఎవరితో మాట్లాడుతుందా?
అగా వెనకంలో ఏమేమో
గ్లాస్ లేదు. ఆ గ్లాస్
లేదు బయట.
జగ్గు జగ్గు ఉందేమో తీసుకోపో, లేకపోతే జగ్గు
జగ్గులు లేవులే.
చాలే.
చిత్రాన్నము స్పూనే పెట్టిన చిత్రాన్నం.
అన్నమా దాడ ఎక్కొచ్చింది చూడు.
కోతులు వస్తున్నాయి, కోతులకి పెడుతున్నా.
చిత్రాన్నం కావాలని పప్పేస్.
కట్టే కట్టే తీసుకోవాలి.
ఆడుంటాయి కట్టెలు మూలలో.
కట్టెలు ఈడ ఉన్నాయి ఇంతకు. రా అన్న, చిత్రాన్నం పెట్టించు.
వద్దానా?
వద్దంటలేదు.
పప్పు ఎలా? రసం ఆడ.
రసం ఉంది చూడను, రసం కూడా ఉంది చూడు.
రసం గ్లాసు.
నాన్న తినము.
నూనె తెలిసింది.
నువ్వు తీ, అందరు నన్ను చూస్తారు. ఆ.